Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న ఒంగోలు ఆవు ఫ్రెండ్స్, దానికి పుట్టిన పెయ్యదూడ డెలివరీ అయ్యి కూడా 15 రోజులు అవుతుందట ఫ్రెండ్స్. మరి వీడియో వివరాల్లోకి వెళ్ళే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి ఫ్రెండ్స్. మరి సో ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్. మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క 56 సైజులో ఉన్న ఒంగోలు ఆవు అయితే అమ్ముతున్నారు. 15 రోజులు అయిందంట ఫ్రెండ్స్ పెయ్యదూడ పుట్టి అయితే. ఇప్పటి వరకు అయితే ప్రజెంట్ అయితే రోజు మీద 6 లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ అయితే ఉందంట. ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి. 9948457045, సెకండ్ నెంబర్ వచ్చేసి 9391309232. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి దాని రేటు వివరాలు, దాని గురించి ఏమన్నా డౌట్స్, ఎనీ డౌట్స్ ఉన్నా సరే వారిని నేరుగా సంప్రదించండి ఫ్రెండ్స్. మరి మీకు ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందని చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తామన్నారు. నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయండి. పాలు పిండే వీడియో కూడా ఉంది, మీరు స్కిప్ చేయకుండా చూస్తే అది కూడా కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మీరు కూడా మన ఛానల్కి ఇలాంటి వీడియోస్ పెట్టాలంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి అయితే వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.